శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక చివరిది మీనరాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మార్చి 18 వరకు ఆదాయం 5, వ్యయం కూడా 5. మార్చి 19 నుండి ఆదాయం 14, వ్యయం 11గా ఉంటుంది. ఈ రాశి వారికి మే 25 వరకు అర్ధాష్టమ గురువు ఉండడం వల్ల చేసే వృత్తి వ్యాపారాల్లో లాభసాటి లేకపోవడం, జన్మ శని వల్ల ఇబ్బందుల పాలు కావడము, మానసిక చింతన, అనారోగ్యము, లేనిపోని నిందలు పడడము ఇలాంటి జరగడానికి ఆస్కారం ఉంది. ప్రతి పనిలో ఆటంకాలు ఏర్పడము, ఎంత ప్రయత్నించినా పని సఫలం కాకపోవడము జరుగుతుంది. సదా విచారము, దానివల్ల ఎప్పుడు మానసికమైన ఒక విచారణతో ఉండడము, ధన నష్టం కావడము లేదా మోసపోవడము ఇలాంటివి జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది మీనరాశి వారు. మే 26 నుంచి కొంత అనుకూల వాతావరణం ఏర్పడడానికి ఆస్కారం ఉంది. ఆదాయం బాగానే ఉంటుంది, కానీ అంతకు మించినటువంటి ఖర్చులు రావడానికి ఆస్కారం ఉంది. మే 25 నుంచి ఆరోగ్యం దెబ్బతినవచ్చు. ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరిని నమ్మకండి, నమ్మి మోసపోకండి. కాబట్టి మీ దగ్గరికి చాలామంది వస్తుంటారు. అందరు మేము ఇది చేస్తాం, ఈ సహాయం చేస్తాం, ఆ సహాయం చేస్తాం, మనము కంపెనీ పెడదాం, మనం ఇది చేసుకుందాం, సొంతగా వ్యాపారాలు చేద్దాం అని చెప్పి మిమ్మల్ని బుజ్జగిస్తుంటారు. కానీ లొంగకండి, వారిని నమ్మి మోసపోకండి, జాగ్రత్తగా వ్యవహారాలు చేయండి. నిరుద్యోగులకు ఉద్యోగం లభించేటువంటి ఒక ఆస్కారం ఉంది. ప్రయత్నించాలి. అది కూడా చాలా ప్రయత్నిస్తే నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరకడానికి ఆస్కారం ఉంది. కోరుకున్న ఉద్యోగాలు చేసేటువంటి వారు కోరుకున్న ప్రదేశానికి బదిలీలు కావడము, అక్కడ మీకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కానీ ప్రతి పనిని చాలా ప్రయత్నం చేయాలి, జాగ్రత్తగా ఉండాలి. భార్య లేక తల్లి వారి మాటలు వినడం వల్ల కొంత అంటే ఒక స్త్రీ మాటలు అంటే భార్య కావచ్చు, తల్లి కావచ్చు, వారి సలహాలు తీసుకోవడం వల్ల మీ జీవితంలో కొద్దిగా అడుగు ముందుకు పడి ఆదాయం కొంత పెరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఆ స్త్రీలు ఎవరంటే ఇటు భార్య అయినా కావచ్చు, తల్లి కావచ్చు, వదినే, అలాంటి మీకు మేలు చేసేటువంటి ఒక వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళ వల్ల ఆ స్త్రీ వల్ల మీకు కొద్దిగా అడుగు ముందుకు పడుతుంది. మనశ్శాంతిగా ఉండడానికి కొంతగా ఆస్కారం దొరుకుతూ ఉంది. ఆరోగ్యం దెబ్బతింటుంది కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్త. అనవసరమైన ప్రయాణాలు పెట్టుకోకండి. ఎక్కడ ప్రయాణాలు చేయకుండా ఉండడమే చాలా మంచిది. అత్యవసరమైతేనే ప్రయాణాలు చేయండి, లేదా హాయిగా మీ ఆఫీసులో కూర్చోండి, ఇంటికి వచ్చి ఇంటి దగ్గర కూర్చోండి, కృష్ణారామ అనుకుంటూ ఉండండి. అంతేగాని అనవసరమైన వ్యాపకాలు పెట్టుకోవడం వల్ల జీవితంలో చాలా దెబ్బతింటారు మీనరాశి వారు. ఉద్యోగస్తులకు బాగానే ఉంటుంది. ఉన్నతి జరగడానికి కూడా ఆస్కారం ఉంది. ఉన్నతి కూడా జరుగుతూ ఉంటుంది. కానీ కొన్ని అనుకోని సమస్యలు మీద వచ్చి పడుతుంటాయి. వాటిని తట్టుకోవడానికి రెడీగా ఉండండి. నిరుద్యోగులకు ఉద్యోగం లభించేటువంటి ఒక ఆస్కారం ఉంది. ప్రయత్నించాలి. అది కూడా చాలా ప్రయత్నిస్తే నిరుద్యోగులకు ఉద్యోగాలు దొరకడానికి ఆస్కారం ఉంది. కోరుకున్న ఉద్యోగాలు చేసేటువంటి వారు కోరుకున్న ప్రదేశానికి బదిలీలు కావడము, అక్కడ మీకు అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. కానీ ప్రతి పనిని చాలా ప్రయత్నం చేయాలి, జాగ్రత్తగా ఉండాలి. ఇక విద్యార్థులకు శ్రద్ధ తగ్గిపోతుంది, కోపం పెరిగిపోతుంది, అశ్రద్ధ పెరిగిపోతుంది. లేనిపోని ఎదురు మాటలు మాట్లాడడము, వాళ్ళు బాధపడము, ఎదుటి వ్యక్తిని బాధ పెట్టడము, చెడు సహవాసాలు చేయడము, దుర్మార్గుల చేత సహవాసాలు చేసి జీవితాన్ని పాడు చేసుకోవడము, చదవకపోవడము చేస్తారు. ఏమనంటే నేను మంచిగానే చదువుతున్నాను, మంచిగానే రాశాను, వాడు మార్కులు వేయలేదంటాడు. మనం మంచిగా రాస్తే వాడెందుకు మార్కులు వేయడు? వాడికి నీ మీదేం పగలేదు కదా విద్య వాడికి. మనం సరిగ్గా రాయక ఎదుటి వ్యక్తి మీద తప్పులు పెట్టడము, నీవు ఒకరిని కొట్టి వాడు నన్ను కొట్టాడని చెప్పి చెప్పుకోవడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా విద్యార్థులుండి శ్రద్ధతో చదివి చదువు యందు శ్రద్ధ పెట్టండి. మీ జీవితాలను ఉన్నత దిశకు ప్రయాణం చేయించండి. ఇక వ్యాపారస్తులకు ఇది అనుకూలమైన సంవత్సరమే అని చెప్పవచ్చు. వ్యాపారం లాభసాటిగా ఉంటుంది. మంచిగా వ్యాపారాలు సాగుతూ ఉంటాయి. ఆశించినంత లాభం కూడా వస్తుంది. కొత్త వ్యాపారాలనే పెట్టుకోవడం జరుగుతుంది. అందులో కూడా కొత్త వ్యాపారంలో కూడా లాభసాటిగా ఉంటుంది. కానీ కొత్తగా వ్యాపారాలు పెట్టేటువంటి వారు జాయింట్ వ్యాపారాలు పెట్టే కంటే సొంతగా ఉన్న దాంట్లో సొంతగా చిన్న వ్యాపారం పెట్టుకోవడం మంచిది. కానీ జాయింట్ వ్యాపారాలు పెట్టుకోకపోవడం చాలా మంచిదని చెప్పి నా ఆలోచన. కానీ ప్రతి విషయంలో ఆలోచించి జాగ్రత్తగా అడుగు ముందుకెయ్యండి. ఎవరిని కూడా నమ్మకండి. చివరకు కొడుకునైనా భార్యనైనా తల్లి తండ్రినైనా ఎవరినైనా సరే నమ్మకండి, జాగ్రత్తగా అడుగులు ముందుకెయ్యండి. దీనివల్ల కొంత నష్టపోవాల్సి వస్తుంది కాబట్టి జాగ్రత్తగా అడుగులు వేస్తూ మీకు నచ్చిన భగవంతుణ్ణి శరణు వేడండి. శని స్తోత్రము, కాలభైరవ స్తోత్రం చదువుకోండి. ఆ శని స్తోత్రము, కాలభైరవ స్తోత్రం చదవడం వల్ల జన్మస్థానంలో ఉండబడే యొక్క శని యొక్క దోషాలన్నీ కూడా అవి యొక్క సమస్యకు కొలిక్కొచ్చి పరిష్కారమై కొంతలో కొంత మీకు మనశ్శాంతి లభించి మానసికంగా సంతోషంగా హాయిగా ఉంటారు. కాలభైరవ స్తోత్రము, శని స్తోత్రం చదవండి. తిరిగి మనము 2027 జనవరిలో కలుసుకుందాము. అంతవరకు శుభం. స్వస్తి. సర్వేషాం సమస్త సన్మంగళాని భవంతు.